U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అసలు ఏంటి ఎక్కడెక్కడి నుంచి what are the I mean ఎక్కడెక్కడి నుంచి పుడుతున్నాయి, ఎక్కడెక్కడి నుంచి అమ్మాయిలకి ఈ సినిమా ఇండస్ట్రీలో ఇబ్బంది స్టార్ట్ అవుతుంది? ఏ ఏ ఏ ఎక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు హీరోవి, నీకు పలానా హీరోయిన్ కావాలనుకున్నావు, నీకు సెక్షువల్గా ఆమె కావాలనుకున్నప్పుడు ఆమెను పిలిపించి పెట్టమని నాకు ప్రొడ్యూసర్గా నాకు చెప్పావు అనుకో.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఆ- ఆ చెప్పినప్పుడు ఆ అమ్మాయి కూడా నువ్వు ప్రామిస్ చేస్తావా? అంటే నువ్వంటే కదా ప్రామిస్ చేస్తావా?
కరెక్ట్, నాకు అర్థమైంది మీరు ఎగ్జాంపుల్ సైట్ చేస్తున్నారు.
చేసి నీకు ఆ సినిమాలో వేషం ఇస్తాను నువ్వు నాతో ఉంటే అనేది చెప్తారా? అది అది.
అంటే అనే అంటే మీరు మీరు అదే మీరు అంటే మీరు అంటే మనం ఎదురు ఓపెన్ గా మాట్లాడుతున్నాం కనుక అన్నయ్య అనే అలాంటప్పుడు అమ్మాయిలు అంత దిగజారిపోరు.
అంటే ఆ అమ్మాయి అడిగింది అనుకో, కొత్త అమ్మాయి
అయితే పాపం ఏదో అవసరం కొద్దీ అవసరం కొద్దీ సరే అన్నా కూడా వాడు సినిమా ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాడిని హెరాస్ చేయరు అన్నయ్య.
అవసరం లేదు.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే అవసరం. ఇప్పుడు చాలా నేను అంటే ఈ కాంటెక్స్ట్లోనే ఒక హీరోయిన్, నేను అప్పటికి చిన్న విలన్నే, మీకు బాగా తెలుసు, పేర్లు వద్దు, మేమిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్. తను గెస్ట్ హౌస్లో ఉంటే నన్ను మన మన సురేష్, యాక్టర్ సురేష్, నేను తను మంచి ఫ్రెండ్స్ అండి.
అవును.
మమ్మల్ని ఇద్దరిని సరదాగా రండిరా మన అందరం let's have dinner నా రూమ్లో అంటే మేము వెళ్ళామండి. ఎయిట్ థర్టీకి డోర్ బెల్ మోగింది, తలుపు కొట్టారు ఎవరో. ఫుడ్ ఆర్డర్ ఏమో అని వెళ్ళి కిటికీలోంచి డోర్ కనిపిస్తుంది. గబగబ ఇద్దరు ఇద్దరు మంచం కింద దాక్కోండి అంది. మంచం కింద దాక్కోవాలన్నా, దాక్కోండి మంచం కింద దాక్కోండి అంది. దాక్కున్నాం. ఓ ప్రొడ్యూసర్ వచ్చారు, అమ్మాయికి తాత వయసు. The way he was talking, మేమిద్దరం ఫస్ట్ చాలా ఫన్గా నవ్వుతూ మేము కింద ఉన్నాం మనం సరదాగా ఈడు ఏం చేస్తాడు అని ఒక ఒక హ్యూమన్ నైజంతో మొదలైన మాకు ఆ ప్రొడ్యూసర్ వెళ్ళిన తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత అమ్మాయి నవ్వుతున్నా మా ఇద్దరి కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఎందుకు చెప్పనా, అమ్మాయి నవ్వుతూ చెప్పిన విషయమే, ముసలాడు రాడు, he smells రా, వాసన వచ్చేస్తున్నాడు రా, ఆయన ఏం చేస్తాం తప్పదు కదా పెద్ద ప్రొడ్యూసరు అంది. సో ఏ అమ్మాయి ఇష్టపడి పరిగెట్టుకుంటూ వెళ్ళదండి, తెలివిగల పిల్ల కనుక అక్కడితో మేనేజ్ చేసి కట్ చేసి పంపించేసింది. సో ఈ ఇబ్బంది ఉంటుంది. సెకండ్, ఒక అమ్మాయిని హీరో పెట్టుకుంటాను, హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, అమ్మాయికి ఆ వేషం ఇస్తే పగ మళ్ళీ వీడిని ఎప్పుడో పగ తీర్చుకుందాం అనుకోదండి.
లేదు
ఆ అవసరానికి
నా పగ తీర్చుకోవటం కాదు, ఆ అమ్మాయిని సరెండర్ అవుతుందా?
కాదు కదా, అదే చెప్తున్నా అన్నయ్య.
నేను ఉమ్,
ఇప్పుడు అమ్మాయి అవసరానికి, ఇప్పుడు అమ్మాయి హీరోయిన్గా పెట్టుకుంటే నువ్వు కాంప్రమైజ్ అవ్వాలి అని చెప్పాడు అనుకోండి, హీరోయిన్గా పెట్టుకున్న తర్వాత అమ్మాయి కాంప్రమైజ్ అయినా అవ్వకపోయినా వాడి మీద మళ్ళీ కంప్లైంట్ ఇవ్వదు, హీరోయిన్గా పెట్టేసుకున్నారుగా.
ఉమ్, ఎవరు? ఉమ్,
ఇక్కడ ఆ ప్రాబ్లం కాదన్నయ్య.
ఉమ్.
హీరోయిన్గా అమ్మాయి చేస్తున్నప్పుడు హీరోయిన్ అవ్వక్కర్లేదు, క్యారెక్టర్ యాక్టర్ అవ్వచ్చు, ఫ్రెండ్ వేషం అవ్వచ్చు, సిస్టర్ వేషం అవ్వచ్చు.
ఏదైనా ఏదైనా.
వీడు ఇంట్రెస్ట్ చూపించినప్పుడు అమ్మాయి ఇంట్రెస్ట్ చూపించకపోతే అక్కడి నుంచి టార్చర్ స్టార్ట్ అవుతుంది.
ఓ.
ఆ, ఏదో చేస్తే అన్నారు అంటే ఎక్కడుంది కాన్సన్ట్రేషన్ నీకు, అన్నయ్య ఏంటనే అమ్మాయికి ఫోకస్ లేదా అని ఇది మొదలవుతుంది. సో ఇలా టెర్రరైజ్ చేయడం స్టార్ట్ చేస్తారు కొత్త యాక్టర్స్ యాక్ట్రెసెస్ అయితే. Heroines will take all this because they want a film to happen. వీడు ఏమైనా మాట్లాడుకునేవ్వండి అని. Problem, the whole problem starts with when the girl says no.
No.
అమ్మాయి నో అన్నప్పుడే వీడి ఈగో ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది తప్ప మీరు ఇందాక చెప్పిన లాజిక్లో ప్రాబ్లం రాదన్నయ్య.
ఉమ్.
నేను హీరోయిన్గా పెట్టుకుంటాను నువ్వు కాంప్రమైజ్ అయితే, లేకపోతే నువ్వు హీరోయిన్గా కమిట్ అయిన తర్వాత నువ్వు నాతో కాంప్రమైజ్ అయితే అన్నప్పుడు ప్రాబ్లం రాదు. అమ్మాయికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇందాక నేను చెప్పినట్టు ఏమవుతుందో అది వాళ్ళిద్దరి మధ్యన సంగతి పక్కకెడితే అమ్మాయి కంప్లైంట్ చేయదండి.
ఇష్టం. ఓ. ఉమ్. చేయ.
ఎప్పుడు కంప్లైంట్ చేస్తుందంటే ఇది ఫస్ట్ స్టేజ్. సెకండ్ స్టేజ్ అవుట్డోర్లు అయితే వాళ్ళు వాళ్ళ రూముల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు యాజ్ you know, లేదా వీళ్ళ రూమ్లోకి వచ్చి డిన్నర్ చేయాలి, లేకపోతే చాలాసార్లు ఆల్కహాల్ తాగిన అమ్మాయిలు ఉంటారు, తాగుతావా లేదా నువ్వు.
ఉమ్.
So all these kind of humiliation start అవుతుంది. దీనికి వాళ్ళు వచ్చి కంప్లైంట్స్ చేయలేరు, ఎందుకంటే అవతల వాడు పెద్ద హీరోనో డైరెక్టరో పెద్ద ప్రొడ్యూసరో. నేను సినిమా చేస్తున్నప్పుడు ఓ పెద్ద ప్రొడ్యూసర్ కొడుకు డబ్బింగ్ చెప్తున్నా నేను, ఆ హీరోయిన్ డబ్బింగ్ చూడడానికి వచ్చింది, వేరే వేరే ఊరు అమ్మాయి,
ఉమ్.
నైన్ థర్టీకి ప్రసాద్ ల్యాబ్లో, పక్కనే నా ప్రసాద్ ల్యాబ్ నా అనుకున్న గోడే నా ఇల్లు.
ఉమ్.
సో నేను కారు తెచ్చుకోలేదు, నన్ను నాకెందుకు నేను వచ్చి నడుచు గేట్ దాటితే నాకు డబ్బింగ్ స్టూడియో.
ఉమ్. ఉమ్.
అమ్మాయి ఫస్ట్ సినిమా అది చూడ్డానికి వచ్చింది. వస్తే ప్రొడ్యూసరు కొడుకు కూడా వచ్చాడు. మేము డబ్బింగ్ అయిపోయింది, నైన్ థర్టీ టెన్ అయింది, మేము కిందకు వచ్చాం. కిందకు వస్తే అమ్మాయి తెచ్చిన కారు వెతుకుతుంటే కారు వెళ్ళిపోయింది. కారు వెళ్ళిపోయిందంటే కారు వెళ్ళిపోయిందంటే డ్రైవర్ వెళ్ళిపోయాడు అని మేనేజర్ని పిలిచి ఏదైనా వెళ్ళిపోయాడు. కానీ ఇతను కొంచెం అరవటాలు అవి మొదలెట్టి సరే don't worry నేను డ్రాప్ చేస్తానన్నాడు.
ఉమ్.
పెద్ద ప్రొడ్యూసరు పెద్ద ప్రొడ్యూసర్ కొడుకు. Okay bye okay bye see you అని పక్క గేటే కదా అంటే అమ్మాయి no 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 you also come no. నన్ను why should I come and he wants to drop you. నిన్ను అతను డ్రాప్ చేస్తా అంటే నాకు పొద్దున్నే మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ కాల్ చేయటే నేను వెళ్ళిపోవాలి నా మాట విను అంటే లేదు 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 నువ్వు ఉండను.
ఈ ప్రొడ్యూసర్ కూడా కోపం రావడం మొదలైంది. నేను నేను డ్రాప్ చేస్తా అంటున్నా కదా, ఆయన ఎందుకు రావటం అని. పక్కనే కదా ఆయన ఇల్లు, పోనీ నేను మీతో వచ్చేనా అంది. ఎక్కడికి వస్తాం, మా ఇంటికి ఇక్కడ వస్తాం అన్నా.
<laughs>
అంటే పోనీ మీరు డ్రాప్ చేయొచ్చు కదా, మీ ఇంట్లో కారు తీసుకెళ్ళాను.
హ్మ్.
ఈ లాజికల్ వింటున్నాడు, ఆడు కోపం వచ్చింది అతనికి. కోపం వస్తే అంటే ఏంటి, నేను రేప్ చేస్తానా అన్నాడు. అని తను రేప్ చేస్తాడేమో నిన్ను అంది.
హ్మ్.
ఆ అమ్మాయి అంది, ఇప్పుడు మీ ఇద్దరూ రేప్ చేసే పరిస్థితి వస్తే I would prefer him raping me అంది. <laughs> అంటే అమ్మాయి చెప్పిన విధానంలో అర్థం ఏంటంటే I don't like you, అంతేగాని నన్ను I she likes me అనే ఉద్దేశం కాదు అది.
కాదు.
నాతో సేఫ్టీ ఫీల్ అయింది.
నో.
నేను పనిచేసిన ప్రతి హీరోయిన్తో లవ్లో పడ్డాను, మీకు ఇందాక చెప్పిన మాటతోనే నేను పనిచేసిన ప్రతి హీరోయిన్తోనూ నేను ఫస్ట్ థింగ్ చెప్పేవాడిని, మన ఇద్దరం కంఫర్ట్గా ఉందాం, కంఫర్టబుల్గా సెట్స్లో. సో don't ever feel. ఇప్పుడు మీకు అంటే తను లేకపోయినా తను గుర్తు తెచ్చుకోవాలి. soudarya సంగతి మీకు బాగా తెలుసు. ప్యాకప్ సిక్స్ అయితే సిక్స్ ఫైవ్ కార్లో ఉంటుంది. I'm the only hero. అమ్మాయి నైన్ నైన్ థర్టీ వరకు నా సెట్లో ఉండేది. అమ్మాయికి సిక్స్ ఓ క్లాక్ ప్యాకప్ అయిపోయినా, ఏ కూర్చో స్వామి ఎక్కడికి వెళ్తా కూర్చో అనేవాడు. Of course Soundarya original name Soumya. So కూర్చో ఎక్కడికి వెళ్తాడు కూర్చునేది. That is the comfort level అన్నయ్య. సో ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో నుంచి నాకు అర్థమైంది ఏంటి అంటే, సో ఈడు కావాలనే కారు పంపించేసాడనే విషయాన్ని నాకు తర్వాత చెప్పింది అమ్మాయి.
హుహు.
ఆ డ్రైవర్ని అడిగితే ఈడు పంపించేసాడండి నాకు తర్వాత నెక్స్ట్ డే. ఇలాంటి హ్యూమిలేషన్ కూడా ఉంటుంది. ఆ రోజు నేను దింపకుండా అతను దింపుండుంటే ఏం బెదిరించేవాడు, ఏం భయపెట్టేవాడు. So this is what is basically కొత్త యాక్టర్స్ దగ్గర నుంచి, యాక్ట్రసెస్ దగ్గర నుంచి సీనియర్ actors వరకు జరుగుతూ, upcoming I mean to say upcoming వరకు ఇది జరుగుతూ ఉంటుంది.
Upcoming upcoming upcoming.
సో వాళ్ళు వాయిస్ అవుట్ చేయటం తప్పు కాదు, హండ్రెడ్ పర్సెంట్ చేసి చేసి they are making it a point. So I support them.
I too support them. But.